ఆవరణములోనికి ఏమంటే విశ్వాసులు వస్తారు, పరిశుద్ధ స్థలములోనికి యాజకులు వెళ్తారు. అతి పరిశుద్ధ స్థలములోనికి సంవత్సరానికి ఒక్కమారు మాత్రమే ప్రధాన యాజకుడు వెళ్తాడు. కానీ ప్రతి దినము కూడా పరిశుద్ధ స్థలములో ధూపం వేస్తూ ఉంటే మనుషులు వెళ్ళలేని చోట్లకి ఈ అతి పరిశుద్ధ స్థలములోనికి ఏమంటే వారు వేసే ధూపం అనేది చేరుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, మనము ఉన్నపాటుగా ఈ రక్త మాంసములు కలిగినటువంటి శరీరంతో ఇప్పుడు పరలోకానికి వెళ్ళలేం. అయితే మనం వెళ్ళలేకపోయినా మనం ఇక్కడ మోకాల్లోని ప్రార్థన చేస్తే మన ప్రార్థన ధూపం వలె పరలోకంలోనికి వెళ్ళి దేవుని సింహాసనాన్ని తాకుతారు. అలాగే నీకు సంబంధించినటువంటి బంధువులు లేకపోతే నీ బిడ్డలు కానీ దూర ప్రాంతాల్లో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు కొన్నిసార్లు బాగోదండి, ఏమంటే కొన్నిసార్లు అనారోగ్యంతో ఉందామని ఫోన్ చేస్తారు. అప్పుడు ఏం చేయాలో తెలీదు, కాళ్ళు చేతులు ఆడవు, ఏమంటే ఉన్నపాటుగా వెళ్ళడానికి కూడా కుదరదు. అయితే నువ్వు వెళ్ళలేనటువంటి ఆ స్థలాలకు నువ్వు ఇక్కడ మోకాల్లోని ప్రార్థన చేస్తే నీ ప్రార్థన అక్కడికి వెళ్తుంది, నీ ప్రార్థన వారిని బాగు చేస్తుంది. మనం వెళ్ళలేని స్థలాలకు వెళ్ళేది ఏమిటి అంటే ఈ ప్రార్థన అనేటటువంటి ధూపం.